హాయ్ అండి. రెండు రోజుల క్రితం మనం ఉదయ్ కిరణ్ అతని అతని కెరీరు, అతను మరణం గురించి మాట్లాడుకున్నాము. దానిలో నేను కొన్ని పాయింట్స్ కూడా లేవనెత్తాను. లేవనెత్తుతూ లేవనెత్తుతూ నేను అన్నది ఏంటంటే, ఎవరికో పుట్టిన బిడ్డ ఎక్కెక్కి ఏడిచింది అన్నట్టుగా ఉంది. అతనికి ఎవ్వరు సొంత వాళ్ళు లేరు, అక్కడ అడిగి ప్రశ్నించే వాళ్ళు కూడా అక్కడ ఎవ్వరు లేరు అని. ముమ్మాటికి అది కరెక్టు. చాలామంది అన్నారండి నన్ను నన్ను నా ఆ వీడియోలోనే కొంతమంది కామెంట్స్ చేశారు, చిరంజీవి మూలంగా అయింది, చిరంజీవి వాళ్ళు బాధ పెట్టారు అంటే. అది గతం గత ఒక దశాబ్దం పైగా అయిపోయింది. చిరంజీవి ఇంట్లో నిశ్చిత నిశ్చితార్థము, ఆ బ్రేకప్ అదంతా కూడా అయిపోయింది. అతను నిలదొక్కుకోవటానికి ప్రయత్నించాడు, కొన్ని సినిమాలు చేశాడు, తమిళ సినిమా సినిమాలు చేశాడు. అతను అంతగా ఏమీ అపజయాన్ని ఒప్పుకునే అంత పిచ్చివాడు కాదు. కానీ ఏంటంటే ప్రేమ పరం పరాజయాన్ని మాత్రం అతను ఒప్పుకోలేని ఒక ఒక రకమైన అమాయకుడు అని చెప్తాను. ఎందుకు అంటే అతనికి అంత మనోస్థైర్యం లేదు అంట. కాబట్టి ఏంటంటే అతని మరణానికి కానీ చిరంజీవి ఫ్యామిలీకి కానీ ఎలాంటి సంబంధం లేదు. అది ఏదైనా సంబంధం ఉన్నది అంటే ఆ బిగినింగ్ బ్రేకప్ గ్రే బ్రేకప్లో జరిగిన ఆ కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు మాత్రమే ఉన్నది అది. కా కాబట్టి ఏంటంటే దాని తర్వాత అతను కోలుకున్నాడు శుభ్రంగా, అతను చాలా మంచిగా ఉన్నాడు. కాకపోతే అతనికి ప్రేమ ప్రేమ విఫలమైంది రెండు సార్లు. కాబట్టి ఏంటంటే ఆ బ్రేకప్ ఒకటి, ఆ బ్రేకప్కి ముందు ఒక ఒక జర్నలిస్టుతో ప్రేమ విఫలమైపోయింది. ఇంకోటి, ఈ ప్రేమలో కూడా ఆ జ జర్నలిస్టుతో కూడా ప్రేమ ప్రేమ విఫలమైనప్పుడు అతను ఎన్నో రకాలుగా ఆవిడ్ని బతిమిలాడాడు, లేదు లేదు అని చెప్పి. తను ఒక స్టార్ అయినప్పటికీ అప్పటికే మూడు మూడు సినిమాలు పెద్ద వర వరుసన వరుసన బాగా విజయ విజయ పరంపరలతో ఉన్న అతనికి అయినా కానీ అతని స్టార్డమ్ని, ఓవర్ నైట్లో వచ్చిన స్టార్డమ్ని పట్టించుకోకుండా జర్నలిస్ట్ దగ్గరికి వెళ్ళిపోయి అతను అతను బతిమిలాడి ఒక ఒక గ్రీకు వీరుడు, ఒక గ్రీకు లవర్ లాగా అతన్ని అతను ఆమె చేతులు పట్టుకు బతిమిలాడాడు అని కూడాను మనకి సమాచారం ఉన్నది. కాబట్టి ఏంటంటే అదంతా అయిపోయింది. ఏంటి అంటే అతను సినిమాలు సినిమా సినిమాలు రావటం పోవటం ఎట్లాగూ పోవటం అని కాదు, అతనికి సినిమాలు లేక బా బాధపడిపోయాడు. మొత్తం చిరంజీవి అండ్ ఫ్యామిలీ అతనికి సినిమాలు రాని సరే. ఒకటి ఏంటంటే ఇది కట్ త్రోట్ బిజినెస్. ఈ కెరీర్ అనేది సినిమాల్లో బిజినెస్సే అది. అదేమి కళా కళాఖండాలు కాదు, పిండాకుడు కాదు, కళలు కాదు, పాడు లేదు. ఆ వాళ్ళ వాళ్ళ టాలెంట్ని అమ్ముకుని తెర మీద యాక్టింగ్ యాక్టింగ్ చేసిన ద్వారా అమ్ముకుని డబ్బులు చేసుకునే ప్రపంచం అది. అట్లాగే సినిమా ప్రపంచంలో అట్లాగే టెక్నీషియన్స్ కూడా వాళ్ళ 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 టాలెంట్ని అమ్ముకుని డబ్బులు చేసుకుంటారు. అట్లాగే ప్రొడ్యూసర్లు కూడా వాళ్ళ వాళ్ళ టాలెంట్ని వాళ్ళకు తెలి తెలిసిన టాలెంట్ని సినిమా తీసి దాని డబ్బులు తీసుకుంటారు. అది ఒక ఒక రకమైన వ్యాపార ప్రపంచం, అంతేగాని కళా ప్రపంచం అంటే నేను ఒప్పుకోను. కళతో నిండు నిండి ఉండొచ్చు, కానీ ఏంటంటే దానిలో కట్ త్రోట్ పాలిటిక్స్ ఉంటాయండి. ఎవడు పైకి రావాలన్నా వల్నరబుల్గా ఉన్న ఎదుటి వ్యక్తి ఎవడన్నా ఉంటే నొక్కి పడేస్తాడు. ఇప్పుడు ఆడవాళ్ళు చాలామంది నాకు తెలిసిన సినిమా సినిమా హీరోయిన్లు ఉన్నారండి. వాళ్ళకు చేతైన విద్య ఏంటి, అది ఎవతనో ఎవతనో బుక్ చేసుకున్నారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే నేను ఆ బుక్ చేసుకున్న దాని ప్లేస్లో నేను ఉండాల్సింది, నేను ఉండాలి అనుకుని ఏం ఓవర్ నైట్లోనే ఆ పర్టికులర్ మనుషులు ఎవరైతే కారకులో బుక్ చేసుకున్న వాళ్ళో వాళ్ళతో మిళితం అయిపోయి వాళ్ళతో టైఅప్ చేసుకుని ఏదో ఒక రకంగా ఏదో మీకు అర్థం చేసుకోండి ఇంకా చేసుకుని సైన్ చేసిన మనిషిని తప్పించి తను ఉన్న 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 రోజులు చాలా ఉన్నాయి. తను వెళ్ళిన రోజులు చాలా చాలా హీరోయిన్ల విషయాల్లో ఉన్నాయి. నేను చూసిన, నేను జర్నలిస్ట్గా, సినిమా జర్నలిస్ట్గా ఉన్న కాలంలో ఎంతోమందిని చూసా. తమిళ్ ఫీల్డ్ కావచ్చు, తెలుగు ఫీల్డ్ కావచ్చు, హిందీ ఫీల్డ్ కావచ్చు, వీళ్ళందరినీ చూశాను నేను. కాబట్టి ఇది పెద్ద విషయం కాదు. ఇది ఎక్కడైనా సరే పోటీ ప్రపంచంలో తప్పదు, రాజకీయ ప్రపంచంలో కూడా తప్పదు, ఏ ప్రపంచంలో అయినా తప్పదు, వ్యాపార ప్రపంచంలో కూడా తప్పదు. కాబట్టి ఏంటంటే ఎదటివాడిని తొక్కిపట్టి మనం రావాలి అనేది ఎవరికైనా సరే, కానీ ఆ తొక్కి పెట్టినప్పుడు నువ్వు ఎంతవరకు పైకి లేచి నువ్వు వాడిని వాడి ప్లాన్ని నువ్వు అధిగమించి పైకి వస్తావా అనేది మాత్రమే కావాలి. అతను దానిలో కొంతవరకు ప్రయత్నించాడు. అతను ఆ ప్రయాణంలో కొంచెం ఇదైపోయి అతనికి కావలసిన ఒక ఆలంబన, అతనికి ఒక ఒక కా కావాలి ఒక స్వాంతన, ఒక ఒక రకమైన సోలేస్, ఒక ఓదార్పు ప్రేమలో కావాలి. కాబట్టి అంటే ఏంటంటే అతను ఎమోషనల్ పర్సన్, అతను ఎమోషనల్ పర్సన్ కాబట్టి అతనికి తల్లిదండ్రులు లేరు. ఇంకా అతను పోయినట్టు సమయంలో తల్లిదండ్రులు లేరు. అక్క ఉన్న అక్క ఎక్కడో ఉంది, ఉన్న అన్నయ్య ఒకడు చచ్చిపోయాడు, అప్పటికే చాలా కాలం క్రితం చచ్చిపోయాడు. కాబట్టి ఏంటంటే నా అనేవాళ్ళు లేరు. కా కాబట్టి ఏంటంటే తనకు ఒకరు ఎవరో ఫ్రెండ్స్ అంటే పూర్తిగా కూడా నమ్మే వ్యక్తి కాదు. కొంతమంది చాలా ఒక తేజ, ఒక ఒక ఆర్పి పట్నాయక్, ఒక ఇట్లాంటి వాళ్ళని ఒక ఒక కొంతమంది మనుషుల్ని తప్ప నమ్మే వ్యక్తి కాదు. వాళ్ళ దగ్గర కూడా నువ్వు ఎంతవరకు చెప్పాడు అనేది ఆ తేజ నాకు తెలుసు నాకు తెలుసు సమయం వచ్చినప్పుడు చెబుతాను అంటే ఇది మొత్తం ఇది ఎంత కూడా ఇంకా ఆ విషయం కూడా చెప్పకూడదు. సమయం వచ్చినప్పుడు చెప్తానంటే ఎప్పుడు ఆ సమయం వస్తుందో ఎవరికి తెలుస్తుంది. కానీ నాకు తెలుసు నాకు తెలుసు అంటే నేనే చెప్తాను, నాకు తెలుసు నాకు తెలుసు, కానీ నేను చెప్పను నేను చెప్పనంటే దానిలో అర్థం పర్థం ఉండదన్నమాట. కాబట్టి ఏంటంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే చిరంజీవి ఫ్యామిలీని అనవసరం, అసలు ఇర్రెలెవెంటు. అతను అతని విషయం అతను పోనీ తన శుద్ధపూస, అతను అతను దోవలోకి వచ్చిన వాళ్ళని ఈ రానివ్వలేదా అంటే అది అతని వ్యవహారం, అతని అతని వ్యక్తిత్వం వ్యక్తి వ్యక్తిగతమైన వ్యవహారము. అతని సినిమా కెరీర్లో ఎవరు అడ్డం వస్తారో వాళ్ళని తప్ తప్ వాళ్ళని తప్పుకోవటం, వాళ్ళని తప్పించటము, లేకపోతే వాళ్ళని తప్పించుకుని ముందుకు వెళ్ళిపోవటం అనేది అతను అతని స్ట్రాటజీ. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఉన్నాడు, చాలామందిని పాటలు పాటలకి రానివ్వలేదు అని అన్నాడు. అతని స్ట్రాటజీ స్ట్రాటజీ ఏమో కానీ ఏంటంటే అతను నేను చేయలేదు నేను చేయలేదు అంటారు. ఎవరైనా చేసిన వాళ్ళు నేను చేయలేదు నేను నేను చేయలేదు అంటారు. అది దానికేమి మనకి రుజువులు సాక్ష్యాలు ఉండవు, మనకి కనిపించేవి మాత్రం కనిపించేవి. కానీ చిరంజీవి ఫ్యామిలీలో జరగాల్సిన నిశ్చితార్థం బ్రేకప్ అయ్యటం అవటం మూలంగా అతను పడ్డ బాధ కరెక్టు. ఎట్లాంటి బాధపడ్డాడు అంటే జర్నలిస్టుతో ప్రేమించినప్పుడు పడ్డ బాధ లాంటి బాధే ఇది కూడా. అంటే ఇతను సెకండ్ ప్రేమ విఫలం అన్నమాట, ఇది సెకండ్ టైం. మూడోసారి పెళ్లి చేసుకున్నాడు, మూడోసారి ప్రేమించాడు ఆ విషిత అనే అమ్మాయిని ప్రేమించిన ప్రేమించాడు. రెండు వేల పన్నెండులో పెళ్ళయింది, అక్టోబర్ అనుకుంటాను, రెండు వేల పన్నెండులో పెళ్ళయింది. రెండు వేల పద్నాలుగు జనవరి కల్లా అతను జనవరి ఐదున అతను హ్యాంగ్ చేసుకుని చచ్చిపోయాడు. అతను పోవటానికి ముందు ఒక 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 చాలా కీ ఎవిడెన్స్ ఒకటి అనమాట, వైటల్ విట్నెస్ ఏంటంటే అతను రాసిన ఒక లెటర్ అనమాట. ఏంటంటే అది బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ వాళ్ళు వాళ్ళు కూడాను బయట పెట్టారు, వాళ్ళు రిలీజ్ చేశారు. ఏంటంటే విషితకి ఒక రకమైన ఒక లవ్ లెటర్ లాగాను ఒక రకమైన బాధపడుతూ రాశాడు. ఏం రాశాడంటే, నువ్వు అతన్ని నమ్ముతున్నావు, నీ నీ కొలీగ్ అయిన ఒక రోహిత్ని నమ్ముతున్నావు అంటే ఆ రోహిత్ బర్త్డేకి వెళ్ళిందనమాట అమ్మాయి. వెళ్తే నువ్వు అతన్ని నమ్ముతున్నావు, అతన్ని నమ్మటం మంచిది కాదు, పైగానేమో నువ్వు నువ్వు ఇదంతా తెలుసుకునే లోపు నేను నీ పక్కన నేను ఉండను, నేను ఉండే అవకాశం లేదు అని రాశాడు. అది దానిలో ఎంతవరకు ఆలోచించాల్సిన విషయం ఉందో దాని గురించి ఎవ్వరు కూడాను ఇన్వెస్టిగేషన్ చేయలేదండి. ఎందుకు అంటే again and again I reiterate that nobody claimed. మా మా తమ్ముడు ఎందుకు ఇలా పోయాడు, ఎందుకు ఇలా జరిగింది, ఇదిగో ఈ ఉత్తరం వచ్చింది కదా, మా మా తమ్ముడు స్వహస్తాలతో రాశాడు కదా, ఆ రాసిన ఉత్తరాన్ని బట్టి మీరేం చేశారు, ఇదిగో ఎందుకు అసలు ఒక ఆడపిల్ల, పెళ్ళైన ఆడపిల్ల మూడు గంటలు నా తెల్లారుజామున వరకు అసలు ఎందుకు బాయ్ ఫ్రెండ్స్ అంతే, వాళ్ళ కొలీగ్స్ బాయ్ ఫ్రెండ్స్ అంటే మరి అదేం బాయ్ ఫ్రెండ్స్ మరి మనకు తెలియదు కాబట్టి కొలీగ్స్ బర్త్డేలకి అవ అవసరం ఏంటి, పోనీ వెళ్ళాలనుకుంటే భర్తతో వెళ్ళాల్సింది, వెళ్ళాలి అంటే భర్త రానప్పుడు ఇంకా ఊరుకోవాల్సింది. ఎందుకంటే అతనేమి అంత ఏదో మరీ ఒక రకమైన సంకుచిత స్వభావం ఉన్నవాడైతే కాదు ఉదయ్ కిరణ్. నాకు తెలిసి, నాతో నాకు అతనితో పరిచయం లేదనుకోండి, అతన్ని అబ్జర్వ్ చేస్తే తెలిసింది అదే. భార్యని చాలా ప్రేమించాడు, చాలా స్వాతంత్రం ఇచ్చి మరీ ప్రేమించాడు ఆ అమ్మాయిని అంత. కాబట్టి ఏంటంటే ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి మీకు. పెళ్ళయింది, రిసెప్షన్ నాడు ఆ అమ్మాయి ఓ అసలు ఆ హస్బెండ్ చేతులు పట్టేసుకుంటున్నది, చేతులు నొక్కేస్తున్నది, నడుము నొక్కేస్తున్నది, భుజాలు నొక్కేస్తున్నది, పిసికేస్తున్నది చేతుల్ని రకరకాలుగా రకరకాలుగా. అంటే ఏంటంటే నా ఏ నక్కి మట్టు ఎన్ పురుషందా ఎనక్కి మట్టుందా, అబ్బాయి ఇంత గొప్పవాడు నాకు పురుషునయ్యాడు, నాకు పురుషుడు నాకు నాకు భర్త అయ్యాడు అని అందరికీ చెప్పుకోవటానికని చాలా తాపత్రయపడిపోయింది. అట్ the same time ఇంకోటి చెప్పాలంటే మీరు గమనించండి, ఒక పంతొమ్మిది ఇరవై నిమిషాల వీడియో ఒకటి ఉన్నది. ఆ వీడియోలో గమనిస్తే ఆ అమ్మాయికి సినిమా వాళ్ళ పట్ల ఎంత క్రేజ్ ఉన్నదో, సినిమా మగవాళ్ళకి ఎగబడి ఎగబడి వాళ్ళకి వచ్చిన వాళ్ళు, ఆ అబ్బాయికి ఆ అబ్బాయికి పరిచయం అనేవాళ్ళు బాగా పరిచయమైన కొంతమంది వచ్చి అతనికి షేక్ హ్యాండ్ ఇస్తే ఎగబడిపోతున్నది, షేక్ హ్యాండ్ నాకివ్వు నాకివ్వు అన్నట్టు. నా పాపం అక్కడ రాజేంద్ర ప్రసాద్ ఉన్నాడు, పెద్ద మనిషిలాగా వచ్చాడు. పెద్ద మనిషి వచ్చి ఇప్పుడులాగా ఈ రో ఈ రోజుల్లో మాట్లాడేలాగా మాట్లా మాటలు అతను బ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్డ్గా మాట్లాడేవాడు కాదు. అప్పుడు బాగా మాట్లాడుతున్నాడు అతను, బాగా బాగా స్పందించేవాడు, బాగా చక్కగా బిహేవ్ చేసేవాడు. అయితే ఉదయ్ కిరణ్కి షేక్ హ్యాండ్ ఇవ్వబోతుంటే మీకు ఆ అమ్మాయి గబుక్కునిట్ట చెయ్య చెయ్యి ఇచ్చింది. చెయ్యిస్తే ఆ అబ్బాయి ఏం చేశాడంటే రాజేంద్ర ప్రసాద్ కొంచెం ఇగ్నోర్ చేసి ఇతన్ని ఇతనికి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. కానీ మళ్ళీ బాగుండదులే పాపం ఆ అమ్మాయి ఏమన్నా ఫీల్ అవుతుందేమో మా ఉదయ్ కిరణ్ భార్య అని, ఈ చిన్న పిల్ల పెద్ద పిల్ల అని కాదు, చిన్న పిల్ల పెద్ద పిల్లలు ఏమి కూడాను సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ సాఫ్ట్వేర్ ప్రపంచంలో ఓ పెద్ద చలాయించుకుపోరు. తెలివితేటలు బాగా ఉండాలి. అమ్మాయికి మంచి తెలివితేటలే ఉన్నాయి అని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను, అంత పసిపిల్ల ఏం కాదు. అయితే ఆ అబ్బాయి అతను ఏం చేశాడంటే రాజేంద్ర ప్రసాదు ఆ అమ్మాయికి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. అవసరం ఏంటి నీకు, భర్త ఉన్నాడు, ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, అతన్ని పిసికేస్తున్నావు, చేతులు పిసికేస్తున్నావు, భుజాలు పిసికేస్తున్నావు, నడుము పిసికేస్తున్నావు, కనిపించిన చోట అంతా కూడా ఆమెడ గీడ అన్ని చోట గట్టిగా పట్టేసుకుంటున్నావు, నీకు అవసరం ఏంటి? అతని ఫ్రెండ్స్ ఎవరో వస్తారు, అతన్ని షేక్ హ్యాండ్ ఇచ్చుకొని నీకెందుకు బాధ? రైట్, ఓకే, అదొకటే. అంటే నేను ఏంని ఎస్టాబ్లిష్ చేయదలుచుకున్నానంటే ఈ అమ్మాయికి మనుషులతో మగాళ్లతో అంటే జెండర్ భేదం లేకుండా తను చాలా సోషల్ సోషల్ పర్సన్ని అని అక్కడ ఎస్టాబ్లిష్ చెయ్యాలి అని అనుకున్న విషయాలు నేను ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నానండి. అయితే ఆ అమ్మాయి పెళ్లి చేసుకున్నది, రాజేంద్ర ప్రసాద్కి షేక్ హ్యాండ్ ఇచ్చింది. అట్లాగే తరుణ్కి కూడా ఇట్లాంటి సందర్భంలోనే, తరుణ్ ఉదయ్ చా ఆల్మోస్ట్ ఒకటే ఏజ్ వాళ్ళు. తరుణ్ నాకు బాగా తెలుసు, వాళ్ళ మదర్ కూడా తెలుసు, వాళ్ళు అప్పస్వామి స్ట్రీట్లో ఉన్నప్పుడు వెళ్ళేవాళ్ళం మేము, అది వేరే ఎప్పుడైనా మాట్లాడుకుందాం. అయితేనండి తరుణ్తో నీకెందుకు? ఒక తోటి సమకాలికుడితో, ఒక యువకుడితో నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుని అతనికి షేక్ హ్యాండ్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఎందుకు ఇవన్నీ ఎందుకు అంటే ఇంకొక అతనితో కూడాను షేక్ ఆకాశం ఇంకొకళ్ళు ఎవరో ఉన్నాడు, అతను ఎవరో మరి. అయితే ముగ్గురితో నేను షేక్ హ్యాండ్ ఇవ్వటం అయితే ఖచ్చితంగా చూశాను. మీకు మీకు గనక అనిపిస్తే అతను ఎవరో అనేది వెనకాల నుంచి ఆ సైడ్ నుంచి కనిపిస్తాడు, ఎవరో అనేది మీరు నాకు చెప్పండి. అయితే ఎంత అవసరం ఏమొచ్చింది నీకు, అంత పురపుర ఎందుకు నీకు అసలు? అయితే అందుకు అంటే ఇదిగో ఇదంతా కారణము, ఆ అమ్మాయి సోషల్ పర్సను, సోషలైజ్ చేయటానికి చాలా ఉవ్విళ్ళూరే మనిషి కాబట్టి she fell in love with, she wanted to marry Uday Kiran because she happen to be a celebrity. అందుకని ఏంటంటే చాలా గొప్ప, చాలా చాలా పెద్ద హీరోకి భార్యనైపోదాము, ఈ సోకాళ్ళు హీరోలు అందరూ ఉన్నారు, వాళ్ళ హీరోలు భార్యలాగా నేను పోజు పెడదాం అనుకుంది. తప్పులేదు, ఆడపిల్లకి ఎవరికైనా సరే ఒక కలల రాజకుమారుని పెళ్లి చేసుకో అని. ఆ పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వెందుకు కాపాడుకోలేకపోయావు? అతను నిమ్స్లోకి వెళ్ళినప్పుడు అతను శేఖర్ బాషా అనే అతను నిమ్స్లో పదిహేడు గంటల సేపు ఆ శవం అనాథ శవంలాగా పడుంది. ఆడవాళ్ళందరూ అక్కడ చాలా కష్టపడ్డారు, చాలా బాధపడ్డారు, చాలా ఇదంతా కూడా అసహించుకున్నారు. పదిహేడు గంటలు అట్లాగే అనాథ శవంలాగా పడిపోయింది. చివరికి మా వాళ్ళు ఎవరో సంతకం చేసి ఆ సంత శవాన్ని తీసుకున్న తర్వాత వాళ్ళు భార్య వాళ్ళు వాళ్ళు వచ్చారు అని చెప్పాడండి. మీరు కూడాను మీకు నేను చూపిస్తున్నాను. తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళ అక్కయ్య కూడా చెప్పింది, అయినా పది ముప్పై మూడు సంవత్సరాలు తన కష్టపడి కెరీర్ని ఒక చక్కగా తయారు చేసుకున్న తర్వాత మా తమ్ముడు అసలు ఇట్లాగూ ఎవరో ఒక సంవత్సరం సంవత్సరంన్నర తన జీవితంలో క్రితం సంవత్సరంన్నర క్రితం ఉన్నప్పుడు సంవత్సరంన్నర రోజులే ఉన్న మనిషితో నువ్వు ఎలాగూ మనిషి కోసం నువ్వు ఎందుకు ప్రాణం తీసుకుంటావు అని. అది ఏంటి అర్థం ఏంటంటే ఆవిడ ఆ రోజుల్లో అలా చెప్పింది, కానీ ఇప్పుడు మాట మార్చేసింది. ఆ అమ్మాయి చిన్నపిల్ల, ఆ అమ్మాయి చాలా అమ్మాయి కూడా చిన్నపిల్ల, చిన్నపిల్ల గిన్న పిల్లలు కాదు. చిన్నపిల్లలు ఎవరు మల్టీనేషనల్ కంపెనీల్లో ఉద్యోగం చేయరు, ఎవరైనా చిన్నపిల్లల్ని తీసుకోరు, మేజర్లు అయిన తర్వాతే తీసుకుంటారు. సరే పద్దెనిమిది ఏళ్ళు అయిన తర్వాత మేజర్ అంటారా? మేజర్గా పద్దెనిమిది ఏళ్ళకి కాదు, ఇరవై ఏళ్ళు, ఇరవై రెండేళ్ళు, ఇరవై ఒక ఏళ్ళు, ఇరవై ఏళ్ళకు పైనే ఉన్నాయి ఎప్పటికీ అమ్మాయికి. కాబట్టి చిన్నపిల్లలు పెద్ద పిల్లలు, ఇప్పుడు ఎవడో రేప్ చేస్తాడు ఆ పిల్లాడు ఒక అమ్మాయిని, లేదు లేదు వీడు చిన్న పిల్లాడు, వీడికి జువెనైల్ దీనిలో ఎందుకంటే వీడికి పదిహేడేళ్ళు అంటే దానికి అర్థం లేదు. అట్లాగే ఈ అమ్మాయి చిన్నపిల్ల, ఈ అమ్మాయికి తెలియదంటే ఆ అమ్మాయి అసలు ఎందుకు అంత అంత ఆలస్యం ఎందుకు చేసింది? భర్త పోయిన తర్వాత అంత అంటే ఏంటంటే అది మందు పార్టీలు గిందు పార్టీలు కాబట్టి ఆ పార్టీల్లో ఆ పార్టీలో వెళ్ళిపోయింది కాబట్టి ఆమె తనకి ఆ పార్టీకి తాలూకు హ్యాంగ్అవుట్ అట్లాగే ఉండి ఉంటుందేమో, అందుకని వెళ్ళి వెళ్ళలేదేమో. లేకపోతే పోలీసులు మాత్రము పోలీసులు చెప్ చెప్పిన దాని ప్రకారం ఏంటంటే వాళ్ళ ఆ లెటర్ ప్రకారం ఆయన ఎవరంటే Banjara Hills police station A C P J Ashok Kumar గారు చెప్పింది ఏంటంటే, at three thirty P M Vishita, an employee of Facebook, went to Ella hotel. అంటే మూడున్నరకే మధ్యాహ్నం పూట వెళ్ళిపోయిందిట, ఎల్లా హోటల్కి వెళ్ళిపోయింట, గచ్చిబౌలిలో ఉన్నదానికి వెళ్ళిపోయి. ఎవరు ఎందుకు వెళ్ళిపోయిందంటే బర్త్డేకి బర్త్డేకి ఒక ఫ్రెండ్, ఒక బాయ్ ఫ్రెండ్ బర్త్డేకి వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందిట. సో ఇది మీరు మీరు చదవండి జాగ్రత్తగా, నేను దీనిలో స్క్రీన్ షాట్ వేసాను, చదవండి, మీకు అర్థమైపోతుంది. కాబట్టి ఏంటంటే ఆ అమ్మాయికున్న అత్యుత్సాహం, మగవాళ్ల పట్ల స్నేహం పట్ల ఉన్న అత్యుత్సాహం వల్ల భర్తని చూసుకోలేకపోయింది. ఎందుకంటే చులకన, ఎందుకు చులకన అంటే ఆ అమ్మాయి ఎక్స్పెక్టేషన్స్కి సరిగా అతను సినిమాలు సంపాదించుకోలేకపోయాడు, సక్సెస్ చూడలేకపోయాడు, ఆవిడ గారిని ఒక రకమైన ఒక ఒక గొప్ప స్టార్ వైఫ్ చేయలేకపోయాడు. అందుకని ఆవిడకేంటంటే నిరుత్సాహం, అత్యుత్సాహం కాస్త నిరుత్సాహం అయిపోయి ఇదిగో ఇట్లాంటి షికార్లు, పబ్బులు, ఇవన్నీ, ఈ మందు, ఈ బర్త్డే పార్టీలు, ఇంకా ఏది కుదిరినా కానీ అట్లా వెళ్ళిపోయి మొగుడిని, అసలు మొగుడు తను ప్రేమించి చాలా ప్రేమించింది, ప్రేమ ప్రేమ చాలా ప్రేమగా ఉంది, అసలు మొగుడిని అలా అతని మనసు సరిగా లేదు, కష్టపడుతున్నది అనే టైంలో అసలు రాత్రిళ్ళ పూట లేకపోతే అసలు అట్లాగో అతన్ని వదిలి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చిందంట నేను. కాబట్టి ఏంటంటే చిరంజీవి చిరంజీవి మీద పడి ఏడవటం తప్పు. అంటే చిరంజీవి నాకు పర్సనల్గా తెలుసు కాబట్టి అతనికి ఏదో నేను వకాలత్ ఇచ్చి నేను అతను అతని వైపు మాట అతన్ని సపోర్ట్ చేస్తూ మా మాట్లాడుతున్నానని మీరు అనుకోవచ్చు. కానీ అట్లా కాదండి, న్యాయం అన్యాయం మాట్లాడాలి. అతను ఒక స్టారు, ఆ స్టార్డమ్ తెచ్చుకోవటానికి కష్టపడ్డాడు, అట్లాగే ఇతను కూడా కష్టపడుతున్నాడు. కష్టపడుతున్నప్పుడు ఏం సురేఖ అతనికి ఇవ్వలే, చేయూత ఇవ్వలేదా, సపోర్ట్ చేయలేదా, మా మానసికంగాను అన్ని రకాలుగాను మోరల్గాను సపోర్ట్ చేయలేదా సూర్య ఆయన భార్య సురేఖ? ఎవరైనా చేస్తారు. మరి ఇక్కడ ఈ భార్య ఏం చేసింది? అల్లరి చిల్లరగా అల్లరి చిల్లరగా ప్రవర్తించింది. కాబట్టి ఈ అమ్మాయిని ఎవ్వరు కూడాను ఎవ్వరు కూడాను అసలు అకౌంటబిలిటీ ఈ అమ్మాయిలు ఈ అమ్మాయిలో తీసుకోలేదు. అసలు ఏ పోలీస్ వాళ్ళు ఈ అమ్మాయిని సరిగ్గా ఇంటరాగేట్ చేయ చేయలేదని చెప్పాలి. అందుకని ఏదో గతం గతహాలాగా అయిపోయింది అయిపోయింది, రాత్ గయ్యి బాత్ గయ్యి లాగా ఎప్పుడో అయిపోయింది, పన్నెండేళ్ళు అయిపోయింది. మరి ఎవరు ఎట్లా మేనేజ్ చేశారో, దీని వెనకాల ఏ పెద్ద తలలు ఉన్నాయో, ఆ అమ్మాయిని ఆ అమ్మాయి ద్వారా మేనేజ్ చేశారా, ఆ అమ్మాయికి ఆ సొంత బుద్ధి పుట్టిందా, మరి మనకైతే తెలియదు. కానీ ఇది మాత్రం స్నేహితులారా, ఫ్రెండ్స్, అనవసరంగా చిరంజీవి మీద మీరు ఆడిపోసుకోకండి. అనవసరంగా చిరంజీవి కానీ పవన్ కళ్యాణ్, చిరంజీవి ఫ్యామిలీకి సంబంధం లేదు ఇతని చావు అనేది మాత్రం ఖచ్చితంగా చెబుతున్నాను. కాబట్టి అంటే ఏ కేవలం ఎవరినైతే అనుమానించాలో, ఎవరినైతే ఇంటరాగేట్ చేయాలో, ఎవరినైతే క్వశ్చన్ చేయాలో వాళ్ళని క్వశ్చన్ చేయలేదు ఎవరు కూడా. కనీసం వాళ్ళ అక్కయ్య కూడాను కనీసం ఒక రకమైన ఒక బాధ్యత తీసుకోలేదు. సరే ఆడపిల్ల భర్త చాటు పిల్ల కాబట్టి సరే తీసుకోలేదు అనుకుందాం. కాబట్టి ఏంటంటే అతను ఒక అనాథ మనిషి కాబట్టి అతనికి ఎవ్వరు లేరు కాబట్టి అతను చచ్చిపోయాడు. ప్రేమ కూడా విఫలమైతంతో గుండెలు పగలగొట్టుకున్నాడు. ఈ పెళ్ళాం మాట వినటం లేదు, నా మాట వినటం లేదు, నా ఈ పెళ్ళాం అనుకున్నాడు, చచ్చిపోయాడు, అంతే అనిపిస్తున్నది. ఇదిగో దీనికి గనక ఒకవేళ కరెక్ట్గా ఆ అమ్మాయి గనక స్పందించి వీటన్నిటికీ ఈ పాయింట్స్ అన్నిటికీ కూడా ఆ అమ్మాయి స్పందించి ముందుకొచ్చినట్టయితే, ముందుకొచ్చి సమాధానం చెప్పి ప్రెస్ మీట్ పెట్టినట్టయితే ఎప్పుడో మనందరం కన్విన్స్ కన్విన్స్ అయ్యేవాళ్ళం. కానీ ఆ అమ్మాయి ఆ పని చేయలేదు. ఎందుకంటే ఏదో తేలుగుట్టిన దొంగలాగా గమ్మున ఉంది, ఇవాళ వరకు గమ్మునుంది. ఎప్పుడు కూడాను అదేంటి చిన్నపిల్ల చిన్నపిల్ల అనేది ఒక ట్యాగ్ తగిలించేసేసారు అమ్మాయికి. మరి ఎవరు తగి తగిలించారో, ఎవరిని మేనేజ్ చేస్తే తగిలింపబడిందో తగలబడిందో ఇవి ఏంటో మరి మనకైతే తెలియదు. కానీ ఇవన్నీ కూడా జరిగాయి. కాబట్టి ఇంకా గతంగత ఇది ఒక్కటే నేను మీతో షేర్ చేసుకుందామని, ఇది ఇంకా లాస్ట్ వీడియో. ఈ ఉదయ్ కిరణ్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఏం లేదు. అతను అన్యాయంగా పోయాడు. అతను కూడా ఇంకొక పిరికివాడు అని చెప్పాలి. ప్రేమకు బానిస అయిపోయిన ఒక పిరికివాడు అని చెప్పాలి. పోతే పోయింది, చావని అవతలికి పోదాం, నేను మగాణ్ణి అనే ఒక రకమైన ఒక ధీమాగా వెళ్ళలేదు. అది ఒక్కటే అతన్ని చెప్పింది. పోతే పోయింది, ఈ ఆడదా ఆడాలని నమ్ముకోకూడదు, నా నా కెరీర్ నమ్ముకుందాము. వాళ్ళ అక్కయ్య చెప్పినట్టుగాను ఇన్నేళ్ళు కష్టపడి నేను ఏర్పరచుకున్న ఈ ఈ ఈ కెరీర్ సామ్రాజ్యాన్ని, ఈ నటనా సామ్రాజ్యాన్ని ఇంకా ముందుకు తీసుకోవాలి అని అనుకోవాల్సింది. కానీ ఆఫ్టర్ ఆల్ ఒక ఒక ఆడదాని చేతిలో కీలు బొమ్మ అయిపోయి ఒక ఆడదాని కోసం ఏడిచి పడబొబ్బలు పెట్టి చచ్చిపోవటం అనేది సార్వ చాలా ఒక ఒక స్టూపిడిటీ అంటాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.